నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. శనివారము అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు visakhapatnam బీచ్లో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ పాల్గొని సూపర్ డూపర్ హిట్ చేశారండి. ఇది చరిత్ర సృష్టించారు. ఎందుకంటే 2 గిన్నీస్ బుక్ రికార్డులు కూడా ఈ యోగా దాంట్లో వచ్చాయి. అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ visakhapatnam వైపు చూసే విధంగా నిన్న అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకను అంగరంగ వైభవంగా చేశారు. ఇది ఒక నెల రోజుల ముందే ప్లాన్తో అందరూ అధికారులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అదే పనిగా చూశారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక రికార్డు ఉంది. అతను అనుకుంటే అది ఏదైనా చేయగలుగుతారు. అతను అనుకునింది చేసి చూపించాడు. సబాస్ అనిపించుకున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా చాలా ఖుషి అయ్యాడు. దీనికి ఇంత పగడ్బందీగా ఏర్పాట్లు చేయడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించినట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారండి. దీంట్లో ఈ యోగేంద్ర విజయవంతంపై ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. అద్భుతమైన ఏర్పాట్లు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మొత్తానికి నెల రోజుల ప్రణాళిక, వారం రోజుల పగడ్బందీ కార్యాచరణ ఫలించింది. యోగేంద్ర ఘనంగా విజయవంతమైంది అని నరేంద్ర మోడీ గారు అన్నారు. కానీ ఈ సక్సెస్లో ఒకరున్నారు, అతనే మన IT శాఖ మంత్రి nara lokesh గారు. nara lokesh గారిని దగ్గర తీసుకొని ప్రధానమంత్రి మోడీ గారు సబాస్ లోకేష్, యోగేంద్ర సక్సెస్పై మోడీ ప్రశంసించారు అతన్ని. నీ తెలివితేటలు, నీ కృషి, నీ హుషారు చాలా ఫలించింది, నువ్వు చేసిన ఇది చాలా బాగుంది అని కూడా మన నరేంద్ర మోడీ గారు మెచ్చుకున్నారు. ఎందుకు అంటే విశాఖ ఏయు మైదానంలో 108 నిమిషాల పాటు 21,122 మంది గిరిజన విద్యార్థులు సూర్య నమస్కారాలు చేసి గిన్నీస్ ఆఫ్ రికార్డ్ సృష్టించారు. విద్యార్థులను సీఎం చంద్రబాబు అభినందించారు. 26 జిల్లాల్లోని 26 థీముల ఆధారిత యోగా చేపట్టామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దీనికి మన లోకేష్ గారు చాలా కృషి చేశారు. అతను దగ్గరుండి అన్నీ కూడా చూసుకున్నారు. అదే that is Lokesh అని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు లోకేష్ని ఈ యోగేంద్ర కార్యక్రమ విజయవంతంలో కీలక పాత్ర పోషించిన రాష్ట్ర IT మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి లోకేష్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశ్నించారు. ఈ కార్యక్రమం నిర్వహణలో లోకేష్ చొరవ, పనితీరు గురించి తెలుసుకున్న ప్రధాని మోడీ వేదికపైనే ఆయన్ను అభినందించారు. యోగేంద్ర విజయవంతంలో లోకేష్ పాత్ర మరవలేదన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఏ విధంగా జనములోకి తీసుకెళ్ళమో గత నెల నెలన్నర రోజులుగా ఆయనను చూసి ఆయన చేసి చూపించారని కొనియాడారు. ఆయన్ను ప్రజలు ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. కాగా విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవ నిర్వహణకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రులు సబ్ కమిటీలో లోకేష్ కీలక సభ్యుడు. 10 రోజుల ముందే visakhapatnam వచ్చి ఆంధ్ర యూనివర్సిటీలోని సాగరిక హాల్లో అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ పనితీరును పరిశీలించారు. సమీక్ష నిర్వహించేందుకు 5 రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు visakhapatnam వచ్చినప్పుడు కూడా ఆయనతో పాటు వచ్చి సమీక్షలో పాల్గొన్నారు. పార్టీ శ్రేణులకు సమీకరణపై పలు సూచనలు చేశారు. ఇది మన లోకేష్ గారు, యువ నాయకుడు లోకేష్ గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పొగడలతో ముంచేశారు. ఎందుకంటే ఇంత సక్సెస్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని visakhapatnamలో పెట్టాము. దేశమంతా visakhapatnam చూసే విధంగా లోకేష్ గారు చొరవ తీశారు, సక్సెస్ సాధించాడు అని కూడా లోకేష్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పొగడలతో ముంచేశారు. ఎందుకంటే అతను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రజలతో ఎలా మమేకం ఉండాలి, లోకేష్ గారి దగ్గర ఉన్న గుణం అలాంటిదేనండి. ఎవరిని కూడా హెచ్చుతగ్గులు మాట్లాడడు. ఎవరినైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అన్నా అంటాడు, వంగవీటి రాధా అని అన్నా అంటాడు. ఎవరినైనా అన్నా అని అతనికి యొక్క చిన్న పెద్ద అని లేదు. ఒక ముఖ్యమంత్రి కొడుకుగా గర్వం లేని వ్యక్తి ఆయన. ఎవరినైనా సరే అతను చిన్నతనం పెద్దతనం చూసుకొని మాట్లాడతాడు. అందుకనే లోకేష్ అంటే పార్టీలో కూడా అందరికీ చాలా అభిమానం. నరేంద్ర మోడీ గారికి కూడా కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ లోకేష్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతను వినయ విధేయత, అతను పెంచిన ప్రోగ్రామ్స్ కానీ, చిన్న పెద్ద, అతనికంటే పెద్దవాళ్ళని అన్నా అని, చిన్నవాళ్ళని కూడా గారు అంటూ గౌరవంగా మాట్లాడి తన పద్ధతిని నిరూపించుకుంటాడు. కాబట్టి ఇంతకుముందు కూడా మన లోకేష్ గారిని చూసి చాలాసార్లు ప్రధానమంత్రి గారు మెచ్చుకున్నారు. ఎన్నో పార్టీ మీటింగుల్లో అతను ఉపన్యాసం చూసి దగ్గర తీసుకొని లోకేష్ గారిని ఎలా పొగడతలో ముంచారో మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే బాగా చదువుకున్న వీకడు nara lokesh గారు. ఎందుకంటే అతనికి చదువు ఉంది, విద్యలు ఉన్నాయి. తాతగారు సీఎంగా కొన్ని విషయాలు నేర్చుకున్నాడు, తండ్రి గారు సీఎం దగ్గర కొన్ని విషయాలు నేర్చుకున్నాడు. అతను దేశం, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి తప్ప అతనికి ఉండే గుణం అలాంటిదే. ఎందుకంటే అందరూ కూడా అతన్ని ఎగతాళి చేశారు. కానీ ఆ ఎగతాళిని తనకు అనుకూలంగా మలుచుకొని ఈ పొద్దు అందరి నోర్లు మూయించారు. అట్లాంటి లోకేష్ గారు నిన్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లోకేష్ను అన్ని విధాలుగా మెచ్చుకొని సక్సెస్ ప్రశంస కూడా సబాస్ లోకేష్ అంటూ తన నరేంద్ర మోడీ గారు అతనికి చరిత్ర గుర్తుండే విధంగా లోకేష్ని దగ్గర తీసుకొని.